Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు బీన్స్ ఫ్రై. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో ఫ్రై ట్రై చేశారా? చేయలేదంటే తప్పకుండా ట్రై చేయాల్సిన కాంబినేషన్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఆలూని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలానే బీన్స్ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఇక్కడ టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే జీలకర్ర, ఆవాలు, అలానే ఫస్ట్ ఆలూని వేసేయాలి. సో ఆలూని ముందుగా ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఆలు కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి బీన్స్ కన్నా. సో ఫస్ట్ ఆలూని మనం ఇలా ఒక థర్టీ పర్సెంట్ వరకు మగ్గించుకోవాలి. సో ఇప్పుడు మనం బీన్స్ని కూడా యాడ్ చేసేయాలి. సో బీన్స్ని కూడా యాడ్ చేసేసి ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి మీ రుచికి సరిపడా. అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేయాలి. చాలా తొందరగా అయిపోతుందండి, క్విక్ రెసిపీ అని చెప్పేయచ్చు. ఈజీగా మగ్గిపోతాయి రెండు కూడా. సో ఒక ఆఫ్టర్ టెన్ మినిట్స్ మీకు చూపిస్తున్నాను, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మరొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి రెండు కూడా. సో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొద్దిగా గరం మసాలా, అలానే కారంని కూడా వేసేయాలి వన్ టీ స్పూన్ వరకు. సో ఇవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. సో ఈ కారం వేసాక మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి సిమ్ ఫ్లేమ్లో. సో చూసారు కదా, మనకి ఆలు బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది.
సో ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చివరిగా కొత్తిమీరని కూడా వేసేసి మనం గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.